Hello all, welcome to Mounika's World. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు ప్రొద్దున్నే లేచి ఇంట్లో పూజ అంతా చేసుకొని కూకట్పల్లిలో ఉన్న వేణుగోపాల స్వామి టెంపుల్కి అయితే వెళ్ళామండి. మేము ఈ టెంపుల్కి వెళ్ళడం ఇదే మొదటిసారి. ఇలానే ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూస్తుంటే ఒకసారి ఈ టెంపుల్ కనిపించింది, చూడడానికి చాలా బాగా అనిపించింది. సో ఎప్పుడైనా వెళ్దామని అనుకున్నాము, ఇవాళ వెళ్ళేసి వచ్చామన్నమాట. టెంపుల్ ఎంట్రన్స్లో ఇలా మెట్లు ఉన్నాయండి. మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళాలి. చుట్టూ చెట్లు, చాలా బాగుంది, చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. ఇంకా గుడిలోకి వెళ్ళి స్వామివారికి అర్చన చేయించుకున్నాము. ఇక్కడ గుడిలోనే గోశాల కూడా ఉంది. ఇక్కడ చాలా ఆవులు ఉన్నాయి. ఇంకా ఆవులకు పెట్టడానికి బయట ఆకుకూరలు అవి అమ్ముతున్నారు. మేము తీసుకొని ఇంకా ఆవులకు పెట్టడానికి అయితే. గోసేవ సర్వ పాపహరణం అంటారు కదా, ఇలా మీరు కూడా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ గోశాల ఉంటే మీకు తోచింది ఆవులకు పెట్టడానికి ప్రయత్నించండి. హైదరాబాద్లో టెంపుల్స్కి వెళ్ళాలంటే ఎంత మార్నింగ్ వెళ్తే అంత మంచిదండి. మేము మార్నింగ్ వెళ్ళి చాలా మంచి పని చేసాము. మేము బయటికి వచ్చేసరికి ఇక్కడ లైన్ చూసారా, ఆల్మోస్ట్ కిలోమీటర్ లాగా లైన్ ఉందండి. That's all for today's vlog. మీకు కనుక వీడియో నచ్చినైతే like, share and subscribe Mounika's World.